ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం ఏ విభాగంలో ఏమున్నాయనేది చూసాం. సో పంచాయతీకి సంబంధించింది ఏ విభాగంలో ఉంది, మండల పరిషత్తుకు సంబంధించింది ఏ విధంగా విభాగంలో ఉంది, జిల్లా పరిషత్తుకు సంబంధించింది ఏ విభాగంలో ఉంది, ఆర్థిక సంఘాన్ని ఏ విభాగంలో ఉందని విభాగాన్ని పై పైన చూస్తూ దాంట్లో ఉన్న మెయిన్ హైలైట్ని చూసాం. ఇప్పుడు మనం ఎగ్జామ్ కోసం ఎట్లా ప్రిపేర్ అవ్వాలంటే కొన్ని ముఖ్యమైన సెక్షన్స్ ఉంటాయి, అవి ఖచ్చితంగా అడగటానికి ఛాన్స్ ఉంటుంది. పంచాయతీరాజ్ చట్టం అన్నాడు కాబట్టి ఏమిటా ముఖ్యమైనదని చూస్తే గ్రామ పంచాయతీల ఏర్పాటు 1 నుంచి 7 సెక్షన్లు. సో కొద్దిగా ఈ కొద్దిగానే ఉంటాయి, వీటిని కొంచెం జాగ్రత్తగా మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. గ్రామ పంచాయతీల ఏర్పాటు చట్టము అది 1 నుంచి 7 సెక్షన్లు ఉన్నాయి. గ్రామాలు మరియు పంచాయతీల ఏర్పాటు, భౌగోళిక సరిహద్దుల నిర్ణయము, జనాభా ప్రాతిపదికన ఉండదగిన గ్రామ పంచాయతీల సభ్యుల మొత్తం వివరాలని ఈ సెక్షన్లు తెలియజేస్తాయి. సో ఎంత గ్రామ జనాభా ఉంటే ఎంతమంది వార్డు మెంబర్లు ఉండొచ్చు, అలాగే గ్రామ సరిహద్దుల నిర్ణయం ఏంటి, ఇలాంటి వివరాలన్నీ ఉంటాయి. 1 to 7 సెక్షన్లకు సంబంధించి గ్రామ పంచాయతీల ఏర్పాటు. అలాగే సెక్షన్ 6లో గ్రామ సభ నిర్వహణ గురించి తెలియజేస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మన పంచాయతీరాజ్ చట్టంలో సెక్షన్ 6లో గ్రామ సభ గురించి చెప్పాడు. అలాగే వీటి ఎన్నికలకు సంబంధించిన 8, 16 సెక్షన్లు ఉన్నాయి. అలాగే 76వ సెక్షన్లో కూడా ఉన్నాయి. కాబట్టి రేపు ఏమంటాడంటే గ్రామ స్థానిక సంస్థలకు సంబంధించిన ఎన్నికలకు సంబంధించిన సెక్షన్ ఏదో గుర్తించండి అంటాడు. రఫ్గా రేంజ్ గుర్తున్నా సరిపోద్ది. అలాగే 76 అదనంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత ఇందులోని గ్రామ పంచాయతీ సర్పంచ్ సభ్యుల ఎన్నిక, రిజర్వేషన్లు, ఓటర్ల జాబితా, ప్రచురణ, పదవీ కాలం ఇలాంటివన్నీ కూడా ఎన్నికలు రిలేటెడ్ కాబట్టి ఇక్కడ చెప్పాడు. అలాగే సెక్షన్ 76లో ఎన్నిక వ్యయం గురించి తెలుపుతున్నాడు, ఎంత ఎలక్షన్ ఎక్స్పెండిచర్ని పెట్టవచ్చు అనే దాన్ని తెలుపుతున్నాడు. అలాగే సభ్యుల అర్హతలు అనర్హతలు 15 నుంచి 29 సెక్షన్లు. కొంచెం ఈ సెక్షన్లు మాత్రం గుర్తుపెట్టుకో తప్పదండి. గ్రామ పంచాయతీ సర్పంచ్ సభ్యులు, ఉప సర్పంచ్ ఎన్నిక ఒకటికి అర్హతలు, ఎటువంటి సందర్భాల్లో వీరు అనర్హత అవుతారో కూడా ఈ సెక్షన్లు తెలియచేస్తున్నాయి. ఇక పంచాయతీ కార్యదర్శి అధికారాలు, విధులు, గ్రామ పంచాయతీలో పనిచేయ ఇతర అధికారుల ఉద్యోగుల గురించి సెక్షన్ 30, 31 పేర్కొన్నాయి మరియు 34, 36లో కూడా పేర్కొన్నాయి. సో మనకు ఒక చాప్టర్ దీని తర్వాత వీడియోస్ చూస్తే పంచాయతీ కార్యదర్శి విధులు అనేవి ఉన్నాయి. సరే, ఆ విధులేంటో అక్కడ నేర్చుకుంటారు. వాటి రిలవెంట్ సెక్షన్ నేను ఇక్కడ తెలియజేస్తున్నాను. 30 నుంచి 32, 34, 36 సెక్షన్లు కూడా తెలియజేస్తూ ఉంటాయి. అయితే ఏదేని గ్రామ పంచాయతీ తీర్మానం చట్ట వ్యతిరేకంగా కానీ ఈ పంచాయతీరాజ్ చట్ట పరిధిని మించి ఉన్న కానీ ఆ తీర్మానం అమలు చేసిన యెడల ప్రజాబాహుళ్యం యొక్క జీవితానికి ఆరోగ్యానికి భంగం కలిగింది అని భావించిన యెడల ఆ తీర్మానం తదుపరి చర్యల కొరకు కమిషనర్ పంచాయతీ రాజ్కి కార్యదర్శి పంపాలి. సో ఈ తీర్మానం చట్ట వ్యతిరేకంగా ఉంది, ఉన్న నిబంధనలకు వ్యతిరేకంగా ఉంది అని పంచాయతీ కార్యదర్శి భావిస్తే అటువంటి తీర్మానాన్ని కమిషనర్ పంచాయతీరాజు పంపించి ఇదిగో ఇలా జరుగుతుందని తెలియజేయాల్సిన బాధ్యత పంచాయతీ కార్యదర్శికి ఉంది. ఇలా కూడా బిట్టడగటానికి అవకాశం ఉంది. అత్యవసర పరిస్థితుల్లో సర్పంచ్కు ఉండే అధికారాలు సెక్షన్ 33, 35లో పేర్కొబడ్డాయి. అలాగే గ్రామ పంచాయతీ సమావేశాలకు అధ్యక్షత, సమావేశాల తీర్మానాలపై తీసుకున్న చర్యలు, రికార్డులు పరిశీలించే అధికారం మొదలైనవన్నీ 37, 38, 39లో తెలియజేయబడ్డాయి. లబ్ధిదారుల కమిటీలు, కార్యాచరణ కమిటీలు సెక్షన్ 40లో ఉన్నాయి. కొంచెం మినిమం నేర్చుకుంటే బెటర్ అండి. గ్రామ పంచాయతీ సమావేశాలు, కార్యాచరణ కమిటీల విధానాలు మొదలైనవన్నీ కూడా ఇవి సెక్షన్ 41లో తెలియజేస్తున్నాయి. ఇతర స్థానిక సంస్థలతో కలిపి ఏదైనా ప్రయోజనం కొరకు గ్రామ పంచాయతీలు సెక్షన్ 42ను అనుసరించి సంయుక్త కమిటీలను కూడా ఏర్పాటు చేయొచ్చు. సింపుల్గా సంయుక్త కమిటీలను తెలియజేసే సెక్షన్ ఏది అని అడుగుతాడు. అలాగే గ్రామ పంచాయతీ రిపోర్టును తయారు చేయాలని చెప్పేదే సెక్షన్ 43. గ్రామ పంచాయతీ రిపోర్ట్, పరిపాలన అడ్మినిస్ట్రేటివ్ రిపోర్ట్ అంటాము, దానికి సంబంధించిందే సెక్షన్ 43. ఓకే, సో ఇది కూడా ఒకటి మనకు ఆబ్జెక్టివ్ ఎగ్జామ్లో ఉపయోగము. అలాగే పరిపాలనపై తనిఖీ నిర్వహించదగిన అధికారులు ఎవరు అనేది సెక్షన్ 44లో చెప్తున్నాడు. ఏ అధికారులు వచ్చి పంచాయతీ రికార్డులను పరిశీలించవచ్చు, అది శాఖాపరంగా పంచాయతీరాజ్ వాళ్ళు ఉంటారు, అలాగే ఆడిట్ పరంగా ఆడిట్ వాళ్ళు ఉంటారు, ఏదైనా స్కాములు లాంటివి ఉంటే విజిలెన్స్ వాళ్ళకు కూడా అధికారాలు ఉంటాయి. అలాంటి విషయాలు తెలియజేసేదే సెక్షన్ 44. పంచాయతీ అధికారాలు విధులు 45, 51, పంచాయతీ ఆస్తుల పరిరక్షణ 52, 59, అలాగే పంచాయతీ ఆర్థిక వ్యవహారాలు పన్నుల ద్వారా వచ్చే ఆదాయము 60, 75 సెక్షన్లు, 78, 79 సెక్షన్లు ఉన్నాయి. అలాగే బడ్జెట్ తయారీ సెక్షన్ 77లో ఉంది. ఇవన్నీ కూడా ఒక రకంగా ఆబ్జెక్టివ్ బిట్లు కాబట్టి నేను కొంచెం డైరెక్ట్గా చదివేస్తున్నాను మీకు అర్థం కావటం కోసం. బట్ చదివేటప్పుడు మాత్రం ఏ సెక్షన్ దేని కింద వస్తుంది అనే ఆబ్జెక్టివ్ కోణంలో చూడండి. అలాగే గ్రామ పంచాయతీ పన్నేతర ఆదాయాలు, ప్రజాభద్రత, ఆరోగ్యము, ఇతర సౌకర్యాలన్నీ కూడా ఈ సెక్షన్లో పేర్కొబడ్డాయి. అలాగే ఇతర సకల వ్యవహారాలన్నింటికి సంబంధించిన 126 to 142. గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారి పర్సన్ ఇన్ఛార్జ్ నియామకం సెక్షన్ 143లో జరుగుతుంది. మనం ఫస్ట్ పార్ట్లో చెప్పుకున్నాం. ఏమని చెప్పుకున్నాం? పంచాయతీ సర్పంచుల పదవీ కాలం ముగిసింది, వాళ్ళనే కొనసాగించాలా లేదా పర్సన్ ఇన్ఛార్జీలుగా ఎవరిని పెట్టాలని సెక్షన్ 143లో ఉంది. ఇక పురపాలక సంఘ పాలనా నియమాలు గ్రామ పంచాయతీలకు విస్తరించవచ్చు. అంటే పురపాలక అంటే మున్సిపాలిటీలకు సంబంధించిన రూల్స్ ఏమైనా ఉంటే వాటిని గ్రామ పంచాయతీలకు కూడా విస్తరించవచ్చు అని సెక్షన్ 146 ద్వారా పేర్కొన్నారు. గ్రామ పంచాయతీ, మండల, జిల్లా పరిషత్ విధులను ఇతర స్థానిక సంస్థలకు బదిలీ చేయటాన్ని సెక్షన్ 147లో పేర్కొన్నారు. ఏదైనా సందర్భంలో గ్రామ పంచాయతీ చేసే పనులు, మండల పరిషత్ చేసే పనులు, జిల్లా పరిషత్ చేసే పనుల్ని ఎక్స్టెండ్ చేయవచ్చు వేరే వ్యవస్థలకు అన్నది 147లో పేర్కోవటం జరిగింది. సో ఆ విధంగా మనకి కొన్ని ముఖ్యమైన సెక్షన్స్ ఉన్నాయి. అలాగే మనం అధికారాలు, విధులని తర్వాత చాప్టర్లు చదువుకునేటప్పుడు వాటికి సంబంధించిన విషయాలు కూడా నేర్చుకుందాం. ఇలా వివిధ సెక్షన్లు ఉండగా అసలు అమలు తీరు ఎలా ఉంది ఆంధ్రప్రదేశ్లో అనే విషయాన్ని ఇప్పుడు మనం పరిశీలిద్దామండి. ఏ ఏ విషయాల్లో ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్ ఈ పంచాయతీరాజ్ చట్టాన్ని అమలు చేస్తూ ముందుకెళ్ళింది అనే చాప్టర్లు కూడా మన దగ్గర ఉన్నాయి. వాటిని కూడా మనం ఒకసారి పరిశీలిద్దాం. ముఖ్యంగా మనకు తెలుసు, ఈ 73వ రాజ్యాంగ సవరణ ప్రకారం షెడ్యూల్ 11 ద్వారా 29 అధికారాలని గ్రామ స్థానిక సంస్థలకు బదలాయించాలన్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఎన్ని అధికారాలు బదలాయించారు? మిమ్మల్ని ఎగ్జామ్ కోణంలో అడగొచ్చు. ఈ క్రింది వానిలో స్థానిక సంస్థలకు బదలాయించిన అధికారం ఏది, కాని అధికారం ఏది అని మన ఎగ్జామ్లో అడుగుతారు. అందుకని మీరు కొంచెం నేర్చుకోవాలి. మొత్తం 29 అధికారాలకు గాను ఇప్పటివరకు మనం ఈ స్క్రీన్ ఇంకా చూడండి, బదలాయించిన అంశాలు ఇంకా బదలాయించని అంశాలు అనే దాంట్లో మనకి ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఆ టేబుల్ని కొంచెం గుర్తుపెట్టుకోవాలి. సో ఉదాహరణకు మనకి ఈ కర్ణాటక అత్యధిక అంశాలను బదలాయించిన రాష్ట్రంగా గుర్తించబడింది. దాదాపుగా 24 అంశాలను బదలాయించినట్టుగా వార్తల ద్వారా తెలుస్తుంది. అలాగే పశ్చిమ బెంగాల్ 2వ స్థానంలో ఉంది, ఆంధ్రప్రదేశ్ 3వ స్థానంలో ఉంది. కాబట్టి కర్ణాటక పాలనా వికేంద్రీకరణలో ముందున్న రాష్ట్రంగా గుర్తించబడింది. అలాగే పశ్చిమ బెంగాల్ కూడా. సో ఇక్కడ చూస్తే సామాజిక అడవులు, ఆహార పదార్థాలను శుభ్రం చేయటం మొట్టమొదటిది వీళ్ళకి ఇచ్చింది. అలాగే మార్కెట్లు, సేవలు, వ్యవసాయము, వ్యవసాయ విస్తరణ, భూమి అభివృద్ధి, భూ సంస్కరణ అమలు, భూముల ఏకీకరణ, భూసార రక్షణ, చిన్న తరహా నీటిపారుదల, నీటి నిర్వహణ, నీటి వాలు అభివృద్ధి, పశు సంవర్ధన, పాడి పరిశ్రమ, కోళ్ల పరిశ్రమ, దాని మీద నిర్ణయాలు ఆ పంచాయతీలు తీసుకోవచ్చు. అలాగే మత్స్య పరిశ్రమ, మంచినీటి సరఫరా, ప్రాథమిక విద్య, సెకండరీ పాఠశాలతో సహా విద్యాపరమైన అంశాల్లో చూడటం, వయోజన విద్య, అనేత విద్య, జాగ్రత్తగా ఇవన్నీ గుర్తుపెట్టుకు తీరాలండి. రోడ్లు, కల్వర్టర్లు, వంతెనలు, కాలువలు, జలమార్గాలు, ఇతర కమ్యూనికేషన్ విధానాలు, అలాగే ఆసుపత్రులు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, కుటుంబ సంక్షేమం, సాంఘిక సంక్షేమం, బలహీన వర్గాల సంక్షేమం, మహిళా శిశు సంక్షేమం, సంప్రదాయేతర ఇంధన వనరులు. ఇవి స్థానిక సంస్థలకు నిర్ణయాధికారం ఇచ్చేశారు. ఇంకా ఇవ్వనివి ఏంటని చూస్తే ఇంధన సంబంధిత విషయాలు, పశుగ్రాసము, సాంకేతిక శిక్షణ, వృత్తిపరమైన విద్య, గ్రంథాలయాల నిర్వహణ, సాంస్కృతిక కార్యక్రమాలు, చిల్లర అటవీ ఉత్పత్తులు, అలాగే లఘు పరిశ్రమల ఏర్పాటు, ఖాదీ మరియు గ్రామీణ కుటీర పరిశ్రమ, దారిద్ర్య నిర్మూలన కార్యక్రమాలు, ప్రజా పంపిణీ వ్యవస్థ, గృహ నిర్మాణము, విద్యుదీకరణము, సామాజిక వాస్తులు. ఇప్పటికి కూడా ఇవన్నీ కూడా ఆయా శాఖల ద్వారా జరుగుతున్నాయి. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం ఆ విధులని స్థానిక సంస్థలకి బదలాయించలేదు అన్న విషయం మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇక్కడ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు మీరు ఏం చర్యలు తీసుకోవాలంటే, ఏ అంశాలు బదలాయించబడ్డాయి, ఏ అంశాలు తెలివైన వాళ్ళైతే ఈ బదలాయించబడిన గుర్తుపెట్టుకుంటే ఆటోమేటిక్గా బదలాయించిన మిగతా అంశాల్లో ఉంటాయి. కాబట్టి టోటల్ 29లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 17 అంశాలనే బదలాయించింది. ఇంకా ఇన్ని అంశాలు 12 అంశాలను బదలాయించాల్సి ఉంది. అందువలన వికేంద్రీకరణలో కొంత ఆంధ్రప్రదేశ్ వెనకబడి ఉంది అని అంటూ ఉంటారు. కాబట్టి ఇది బదలాయించినవి బదలాయించినవి ఏమిటనేది చూడాలి. అలాగే 243 ZDలో 243 ZD అని 243 ZD చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్. భారత రాజ్యాంగ సవరణ 73 ద్వారా 243 ఆర్టికల్కి చేసిన సవరణలో 243 ZD దాంట్లో ఏం చెప్పాడంటే జిల్లా ప్రణాళికా మండలిని ఏర్పాటు చేయండి అన్నాడు. District planning committee. దీన్ని ఒక వీడియోగా మళ్ళా సెపరేట్గా మీకు ఉంది, దాని తర్వాత పాఠాల్లో కూడా చూడొచ్చు మీరు. జిల్లా ప్రణాళికా మండలిని ఏర్పాటు చేయమన్నాడు. ఆంధ్రప్రదేశ్ జిల్లా ప్రణాళికా మండలి సక్సెస్ఫుల్గా ఏర్పాటు చేసింది. మన దగ్గర ఆంధ్రప్రదేశ్లో శాశ్వత ఆహ్వానితులు మినహా మొత్తం 30 మంది సభ్యులు ఉంటారు. 30 మంది సభ్యులు ఉన్నట్టుగా గుర్తుపెట్టుకోండి. దీనికి ఎప్పుడు కూడా ఎక్స్ అఫీషియో చైర్పర్సన్ జిల్లా పరిషత్ చైర్పర్సన్. జిల్లా ప్రణాళికా మండలికి చైర్పర్సన్ ఎవరు అని అడుగుతారు, జిల్లా పరిషత్ చైర్పర్సన్. అలాగే మెంబర్ సెక్రటరీ, సెక్రటరీ కమ్ మెంబర్గా ఉండే జిల్లా కలెక్టర్. నామినేట్ చేయబడే వాళ్ళు నలుగురు, ఎన్నుకోబడే వాళ్ళు 24 మంది. టోటల్గా వీళ్ళు 28 మంది నామినేట్ చేయబడి ఎన్నుకోవాలి. అలాగే శాశ్వత ఆహ్వానితులు ఎవరంటే జిల్లాకు చెందిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, మున్సిపాలిటీ చైర్పర్సన్లు, కార్పొరేషన్ మేయర్లు. సో ఆ జిల్లా మొత్తంలో కార్పొరేషన్లు ఉంటే ఆ మేయర్ కూడా వస్తారు. అలాగే మున్సిపాలిటీ ఉంటే మున్సిపాలిటీ చైర్పర్సన్లు, ఎమ్మెల్యేలు. అసలు ఏంటి జిల్లా ప్రణాళికా మండలి యొక్క బాధ్యతలు అంటే ఎవరి ద్వారా వాళ్ళు అభివృద్ధి చెందటం కాదు, జిల్లా మొత్తాన్ని కలిపి తీసుకెళ్ళాలి. ఎందుకంటే మున్సిపాలిటీలకి కార్పొరేషన్లకి నిధులు ఎక్కువ ఉంటాయి. దానివల్ల అక్కడ మంచి నీటి సౌకర్యం, డ్రైనేజ్ సౌకర్యం, రోడ్లు ఇలాంటివన్నీ కూడా భారీ ఎత్తున జరుగుతాయి. మరి పక్కనే ఈ మున్సిపల్ కార్పొరేషన్కో మున్సిపాలిటీకో ఆనుకుని ఉన్న గ్రామ పంచాయతీల్లో కనీస సౌకర్యాలు ఉండవు. అందుకని ఏం చేశారంటే ఓవరాల్గా జిల్లా ప్రణాళికా మండలిని ఏర్పాటు చేయాలి అని 243 ZDలో చెప్పారు. దానిలో 1/5 వంతు మంది పట్టణాల తరపున ఉండాలన్నారు, 4/5 వంతు మంది ఈ గ్రామాల తరపున ఉండాలి అన్నారు. మీ మొత్తం సభ్యులు ఎంతమంది అయితే ఉంటారో అందులో 1/5, 4/5 అంటే ఎవరికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారంటే గ్రామ స్థానిక సంస్థల ప్రతినిధులకి ప్రాధాన్యత ఇవ్వటం జరిగింది. సో ఆ పరంపరలో ఈ విధంగా జిల్లా ప్రణాళికా మండలి అనేది అడగొచ్చు. జిల్లా ప్రణాళికా మండలి ముఖ్య ఉద్దేశం వేరే వీడియోలో పూర్తి స్థాయిలో ఇద్దాం. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామాలని పట్టణాలని కలుపుతూ జిల్లా యూనిట్గా మొత్తంగా అభివృద్ధి చేయటం. అందుకే ఇలా చూస్తే ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, మున్సిపాలిటీలు చైర్పర్సన్లు ఉన్నారు, కార్పొరేషన్ మేయర్లు ఉన్నారు. అలాగే దీని ద్వారా 24 మంది ఎన్నుకోబడిన వాళ్ళు ఉంటారు, 4 నామినేటెడ్ సభ్యులు కూడా ఉన్నారు. కాబట్టి దీనికి జడ్పీ చైర్పర్సన్ అన్నాం, అలాగే మెంబర్ సెక్రటరీ జిల్లా, ఇవన్నీ కూడా మంచి మంచి బిట్లండి. కాబట్టి దాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారి కాలంలో అమలు చేసిందని ఇంతకుముందు నేను మీతో చెప్పాను. ఇక ఈ కొత్త చట్టం ప్రకారం ఏ ఏ బాధ్యతలు ఉన్నాయి? 3 అంచెలు ఉన్నాయి: జిల్లా పరిషత్, మండల పరిషత్, గ్రామ పంచాయతీ. జిల్లా స్థాయి ప్రణాళికను తయారు చేయటం జిల్లా పరిషత్ బాధ్యత. అదే మండల పరిషత్ గ్రామ స్థాయి ప్రణాళికలు, సూక్ష్మ ప్రణాళికలు, మండల స్థాయి ప్రణాళికల ద్వారా ఆ ప్రణాళికలు తయారు. ఇక్కడ చూస్తే గ్రామ పంచాయతీ సూక్ష్మ ప్రణాళికలు, ఇక్కడ చూస్తే గ్రామ పంచాయతీ ప్రణాళికల పరంగా ఏం చేస్తుందంటే ప్రజల అవసరాలను గుర్తించి వాటికి ఒక ఎజెండా లాగా తయారు చేసి దాన్ని మండల పరిషత్ దానికి ఇవ్వటం జరుగుతుంది. అలాగే గ్రామీణాభివృద్ధి కార్యక్రమాలు నిర్వహణ వివిధ శాఖలతో సమన్వయం చేయటం జిల్లా స్థాయిలో. అదే వాటి యొక్క కార్యక్రమాల అమలు పర్యవేక్షణ మండల మధ్యస్థాయికి ఇచ్చారు. ఇక వాటి ద్వారా పౌరులకు కావాల్సిన సౌకర్యాల సమకూర్పు, ఈ టేబుల్ని కొంచెం కంపారిటివ్గా ఆలోచించండి. కావలసిన సౌకర్యాల సమకూర్పేమో పంచాయతీది, అమలు చేయటము పర్యవేక్షణేమో మండల పరిషత్ది, వివిధ శాఖలతో సమన్వయంతో ప్రణాళిక తయారు చేయటమేమో జిల్లా పరిషత్ది. కాబట్టి అలా ఆలోచించండి. అలాగే జాతీయ రాష్ట్ర విధానాలకు అనుగుణంగా ముసాయిదా తయారు చేయటం జడ్పీ బాధ్యత, జిల్లా పరిషత్ బాధ్యత. గ్రామ పంచాయతీలకు సాంకేతిక సహాయం, వీళ్ళు స్థానిక వనరుల సమీకరణ మరియు నిర్వహణ. అలాగే మండల పరిషత్ మరియు గ్రామ పంచాయతీలకు నిధుల కేటాయింపు, పర్యవేక్షణ, మూల్యాంకనం. జిల్లా పరిషత్ మరియు గ్రామ పంచాయతీల మధ్య అనుసంధానంగా ఉంటుంది. ఈ రెండింటి మధ్య అనుసంధానంగా వ్యవహరించేదే మండల పరిషత్. అలాగే వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి లబ్ధిదారుల ఎంపిక, విజిలెన్స్ కమిటీల ఏర్పాటు లాంటివి స్థానిక స్థాయిలో చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఈ జన్మభూమి కమిటీలు అనవచ్చు, వారి ద్వారా జరుగుతున్నటువంటి లబ్ధిదారుల ఎంపిక కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఈ విధమైన అధికారాలని అప్పగించడంలో అంతర్భాగం.